నమస్తే, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు వివిధ అంశాలపై చర్చించడానికి ఉన్నారు దాసరి విజ్ఞాన్ గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో RGV అరెస్ట్ పై గత కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. దాని మీద ఉత్కంఠ నెలకొంటూనే ఉంది. సో నిన్న RGVని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఆయన ఇంటి దగ్గరకు వచ్చి వెనుదిరిగినట్టు వార్త వచ్చింది. అసలు ఏంటి, ఏం జరిగిందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన్ని అరెస్ట్ చేసేంత కేసు అయితే కాదు అసలు, అది జీరో కేసు. అసలు దాన్ని కేసులాగా పరిగణించాల్సిన అవసరం కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక వ్యంగ్యంగా ఒక సినిమా తీశాడు. ఆ వ్యంగ్యాన్ని అర్థం చేసుకోలేక మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఎవరో పెట్టేశారు కేసు, అంతే.
కేసు పెట్టారు.
అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేని కేసు ఇది. అండ్ దీనికి అంత షో కూడా అవసరం లేదు, దాన్ని మోతాదు మించి చేసే షో కూడా అవసరం లేదు. అండ్ బిఎన్ఎస్ చట్టం కింద ఒక వ్యక్తి ఏదైనా పనిలో ఉండి విచారణకు హాజరు కాకపోతే వర్చువల్గా కూడా తను విచారణకి హాజరు కావచ్చు అని చట్టంలో ఉంది.
ఓకే.
బిఎన్ఎస్ మొన్న సవరించిన చట్టంలోనే ఉంది. ఇప్పుడు వీళ్ళు నువ్వు రావాలి వాళ్ళని కేసు పెట్టాడు, ఓకే వస్తాను, నాకు పనులు ఉన్నాయి చూసుకొని వస్తా. లేదు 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 నువ్వు రావాలి, అర్జెంటుగా రావాలి, నువ్వు వస్తావా రావా చేస్తావా, వస్తా. లీగల్ టీం కూడా ఉంది కదా RGVకి, ఓకేనా. వాళ్ళు చెప్పేది ఏంటి, ఒక మనిషిని అది కోర్టు గౌరవిస్తుంది. వస్తావా, నేను రాలేనండి, పలానా చోట ఏదో పనిలో ఉన్నాను, ఇరుక్కున్నాను, రాలేని పరిస్థితుల్లో ఉన్నా, వర్చువల్గా కూడా పెట్టుకోవచ్చు. అంటే అనారోగ్య సమస్యలతో మంచం పడ్డా నేను జర్నీలు చేయలేనండి అన్నా కూడా నువ్వు వర్చువల్గా ఇవ్వచ్చు.
ఓకే.
నేను దూరంలో ఉన్నానండి, ఏదో చావుకో చుట్టం చూపుకో వచ్చా, నేను కదలడం మెదలడం కుదరదు, వర్చువల్గా ఇవ్వచ్చు. ఉద్యోగరీత్యా నేను పలానా చోట ఉన్నానండి, ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తే నా ఉద్యోగం పోద్ది, ఇది నాకు చాలా ఇంపార్టెంట్, ఓకేనా, హాజరు కావాలి మీకు అంతే కదా, వర్చువల్గా ఇస్తా.
అవును.
ఇలా బోలెడన్ని కారణాల చేత వాళ్ళు వర్చువల్గా కూడా వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు.
ఓకే.
కానీ లేదు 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 నువ్వు రా నువ్వు రా నువ్వు రా అని పీక్కు తింటున్నారు. ఎందుకు రావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తామా నేను ఇంకా చెప్పాలంటే, నేనే ఉన్నా, అదేంటిది ఎలాన్ మస్క్ మీద కేసు పెడతా,
<laughs>
మొన్న ఆయన ఏదో తయారు చేశాడు, అది చూస్తే నా మనోభావం దెబ్బతినిందని చెప్పేస్తా. విచారణకు రా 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 వస్తావా రావా, 5 రోజులు టైం ఇస్తావా ఎలాన్ మస్క్?
లేదు, ఎవరు ఆయన అంత ఫ్రీగా ఉన్నాడు కదా.
మరి RGVకి అంటే విషయం అది కాదమ్మా, దారిన పోయేటోళ్ళందరూ కేసులు పెట్టవచ్చు కదా. ఆ కేసుల అథెంటిసిటీ ఎంత ఉందనేది పోలీసులు చూసి అప్పుడు పిలవాలి. ఆయన పెట్టింది ఏంటి, ఫేస్లు మార్ఫింగ్ చేశారు అని పెట్టాడు. ఈయన ఎక్కడ మార్ఫింగ్ చేశాడు? చేయలేదు.
అవును.
ఇప్పుడు అలాంటి మొహాన్ని ఇంకో మొహం తెచ్చి పెట్టాడు అంతే. మార్ఫింగ్ గిర్ఫింగ్ ఏం చేయాలి, ఆయన వ్యంగ్యంగా ఒక సినిమా తీశాడు. ఆ వ్యంగ్యాన్ని వీళ్ళకి అర్థం చేసుకోలేక వీళ్ళు ఏదో టైట్ చేస్తున్నారు, అంత మించి ఎక్కడా లేదు, ఎక్కడ కూడా లేదు. ఆయన ట్విట్టర్ అకౌంట్లో చూసినా, ఆయన ట్వీట్లు చూసినా, ఆయన మాట్లాడే విధానం చూసినా ఎక్కడా కూడా ఎవరిని ఆయన నిందించినట్టు లేదు. ఆయన వ్యంగ్యంగా తను మాట్లాడిన తీరే ఉంది. ఆ వ్యంగ్యాన్ని అర్థం చేసుకోలేకపోతే ఎవరేం చేయలేరు దాన్ని. సో ఇది ఓవరాల్గా జరిగింది. ఆయన అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. పలానా బడా హీరో ఇంట్లో ఉన్నాడు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మోహన్ బాబు దాచాడు, శంషాబాద్ వాళ్ళ ఇంటి ఫామ్ హౌస్ దగ్గర దాచాడు. పిచ్చి పిచ్చి పుకార్లన్నీ పుట్టించొద్దు, అర్థమైందా? అయితే ఒకవేళ ఇప్పుడు ఇంకోటి, ఫరారీ ఇంటికి వస్తే తలుపులో తాళం వేసి ఉండి లేదా సార్ లేరు అంటే అందుబాటులో లేడు అనుకోవాలి. కానీ ఫరారీ ఏంటి? ఫరారీ అందుబాటులో లేడు అంటే ఎప్పుడెప్పుడు మా ఇంటికి ఎవడొస్తాడా అని చెప్పి ఇట్లా కూర్చొని చూసుకుంటూ ఉంటాడు కదా RGV, ఆయన పనులు ఆయనకు ఉంటాయి కదా.
అవును.
సో ఇది ఓవరాల్గా జరిగింది. దీని గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఈ కేసులో అంత వెయిటేజ్ కూడా లేదు బేసికల్లీ.
ఓకే.
జస్ట్ ఓ దారిన పోయే దానయ్య ఏదో చూసి ఓ my God అనుకొని కేసు పెట్టాడు. ఆ ఓ my God కేసుకి ఆయన మా మెంటల్ కండిషన్ ఎలా ఉంది, ఫస్ట్ ఆయన పెట్టిన కేసులో బరువు ఎంత ఉంది, ఇవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ పిలవాలి. సరే, కేసు పెడితే పిలవాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది కాబట్టి పిలిచావు. అవతల మనిషి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా నీకు ఉన్న వేరే వేరే మార్గాలు కూడా ఉన్నాయి కోర్టు పరిధిలో, అవి యూటిలైజ్ చేసుకోవాలి. కానీ అస్సలు నువ్వు వస్తావా చేస్తావని మాత్రం కూర్చోవద్దు.